శ్రీ సాయిరామ్. 1968వ సంవత్సరం సెప్టెంబర్ నెల సనాతన సారథిలో శ్రీ తారక గారు అందించినటువంటి వ్యాసం శ్రీ విద్యాగీత. సాయిరామ్. ప్రసిద్ధులకు హరితాయనుల వారికి రచింపబడినటువంటి హరితాయన సంహితకి త్రిపుర రహస్యమని నామం కలదు. అందరి ఒక అధ్యాయము శ్రీ విద్యాగీత అను పేర వెలయు. దానిని నవరాత్రార్చన సమయములో శక్తి, మాయా, కాళి, సరస్వతి అను వేర్వేరు పేర్ల ప్రసిద్ధి కొన్న త్రిపుర సుందరి దేవ్యార్చన సందర్భమున సాధకులు పారాయణము గావించుట ఒక ఆనవాయితీ. ఈ గీత ఒక కథారూపమున వెలిచున్నది. ఒకప్పుడు బ్రహ్మలోకములో ప్రసిద్ధులకు మహర్షులందరూ సమావిష్టులైరి. ప్రతి ఒక్కరును దృఢత్వముతో తమ తమ అనుష్ఠానముల పునీతమైనటువంటి శాఖలన్నీ సర్వోత్తమమైనవిగా ప్రతిపాదించి వాదించిరి. కాగా సర్వోత్తమ పద్ధతి నిర్ణయించు నిమిత్తమై ఏకోర్ముఖ సమాధానము వారికి లభించదాయను. అంతవారు త్రిపుర సుందరీదేవిని తమ సందేహమును తీర్చ ప్రార్థించిరి. ఆమె వారికి ప్రత్యక్షము కాగా, నిన్ను పొందుటకు ఉత్తమోత్తమ సాధనమేది? ఇచ్చట సమావిష్టులైనటువంటి మహర్షుల్లో ఎవరి మతము సర్వోత్తమము అని నిర్ణయించ ఆమెను వారు ప్రార్థించిరి. దేవి వాళ్లకు సంగినటువంటి ప్రత్యుత్తరము భారతీయ వేదాంత సారభూతమై ఒప్పుచున్నది. సృష్టికి మూలభూతమగు ఇచ్ఛాశక్తిని నేని, నా నుండి మహదంకార పంచభూత సృష్టి జరిగినది. అజ్ఞానులు నన్ను ప్రకృతిగా ప్రపంచముగా భావింతురు. కానీ సుజ్ఞానులు వారల్లో వెలచినటువంటి ఆత్మ పదార్థమును నేనే అని తెలుసుకుందురు. ద్వైరహితమగు పరమతత్వమును నేనే కాన నా నుండి అణుల నుండి మహత్తు వరకు గల ప్రపంచజాలమంతయు కూడా ఆవిర్భవించుచున్నది. బహురూపనామములు పొంది నేను తద్రూపనామములచే నబాధితను. సర్వభూతములు నా యందుండి సర్వల యందు నేను ఉన్నప్పటికీ నా స్వచ్ఛత చెడదు. నా శక్తియే మాయ. నేను దానితో క్రీడింతును. నేను అజ్ఞానముచే ఆవరింపబడి ఉందును. నేను వాంఛామయముగా భాసింతును. తద్వాంఛా పూర్తిని లక్ష్యమునర్చుకొని సుఖించుతున్నట్లు దుఃఖించుతున్నట్లు తోచుదును. అనుకూల అననుకూల పరిసరములను నేనే సమకూర్చుకుందును. మాటి మాటికి జన్మించినట్లు తోచుదును. సత్యమును తెలుసుకున్న వెంటనే నా అజ్ఞానావరణ నిర్మూలితమగును.
ఈ విధముగా అజ్ఞాన బంధముల ఆవిర్భావమునే సృష్టి అందురు. ఆలోచనలు కానీ ఆశలు కానీ లేక అజ్ఞానముచే బాధింపబడని స్థితియే సుజ్ఞానమడబడు. అద్వైత అనుభూతియే సహజ స్థితి. కాన సహజ స్థితి అనేది ఎచ్చోట కానీ ఏనాడు కానీ సంపాదించబడినది కానేరదు. అద్వైతానుభూతిని పొందవలేనటువంటి కోరిక బలవత్తరమైనచో నీ సాధనలో ఉత్తీర్ణవగుదువు. 1, శాస్త్రముల యందు గురువుల యందు విశ్వాసరాహిత్యము. 2, ఆశలకు దాసుడవుట. 3, సోమరితనం అనేటువంటి ఈ మూడు దుర్లక్షణములను జయించవలసిన ఆవశ్యకత. గురువాక్యమును దృఢముగా విశ్వసించి స్మృతి మతమగు తర్కముచే నీ విశ్వాసమును పెంపొందించుకొని రాగద్వేష అతీతుడవై జప పూజ ప్రార్థన ధ్యానాదులచే సోమరితనమును పోద్రోలి భగవత్ అనుగ్రహమును సంపాదించ యత్నించవలెను. సంపూర్ణ భక్తి విశ్వాసములతో నాకు శరణాగతి ఉన్నచువాడు ఆత్మోద్ధరణకు కావలసినటువంటి సర్వ సులక్షణములను పొంది నన్ను తెలుసుకొనగలుగును. సశేషం. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్. జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.